నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi collections, LB Nagar. Padmavathi collections నుంచి గత ఒక 2-3 వీడియోలుగా మనం చూసినట్లయితే అన్ని బడ్జెట్ రేంజ్లో అలాగే స్పెషల్ సేల్ అలా ఇస్తూ వచ్చాం. చాలా బాగున్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసినా కూడా ఎప్పుడు స్టాక్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లమే ఉండదు. నేను కొన్ని కొన్ని వీడియోస్లోనే అందించగలుగుతాను. దూరంగా ఉన్నవారు ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. పద్మావతి కలెక్షన్స్లో ఏంటంటే బడ్జెట్ రేంజ్ నుంచి పట్టు వరకు ఆల్ వెరైటీ అనేవి దొరుకుతాయి. మరి ఈరోజు పద్మావతి కలెక్షన్స్ నుంచి ఎటువంటి శారీస్ ఎలా ఉన్నాయి, అవి ఫ్యాబ్రిక్ ఏంటి, అరే ఎంత రేటుకు వస్తాయి, ఇవన్నీ కూడా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకండి.
పద్మావతి కలెక్షన్స్ నుంచి ఫస్ట్ మనం చూసేది Pure Dola Checks అండి, విత్ ఫ్లోరల్ బార్డర్. బాగుంది శారీ. డోలా సిల్క్లో మనకి చాలా రకాల డిజైన్స్ వచ్చాయి, కానీ ఇది కొత్త మోడల్. పద్మావతి కలెక్షన్లో కూడా ఏంటంటే మార్కెట్లోకి రావడానికంటే ముందు లేటెస్ట్ ఫ్యాన్సీ వెరైటీ శారీస్ ఎక్కువ వస్తాయండి. Pure డోలా సిల్క్ చెక్స్ వచ్చింది, ప్లస్ ఫ్లోరల్ బోర్డర్ తోటి ఎంత బాగుందో. ఇలా మనకి ఇంతకుముందు దూపియానా పట్టులో వచ్చాయి, ప్యూర్ దూపియానా పట్టు నేను పద్మావతి గారి దగ్గరే తీసుకున్నాను. సేమ్ అలాంటి దాంట్లో సేమ్ అలాగే డిజైన్ డోలా సిల్క్లో వచ్చాయి. ఫ్యాబ్రిక్ వచ్చి లైట్ వెయిట్ డోలా సిల్క్ వస్తుంది. డోలా సిల్క్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. దీనికి గ్యాప్ బోర్డర్ స్టైల్ ఇచ్చి ఆ గ్యాప్ బోర్డర్లో ఫ్లోరల్ ఇచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుంది, చాలా బాగుందండి చీర. తక్కువలో చాలా అందంగా ఉంది. దీని ప్రైస్ వచ్చి 3000. కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా కలర్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టి పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ప్యూర్ డోలా మనకి ఇంతకుముందు వచ్చే వేరే వేరే డిజైన్స్ తోటి వచ్చాయి. అయితే ఇప్పుడు చెక్స్ వచ్చి కొంచెం హెవీగా పార్టీ వేర్గా బార్డర్ చాలా అందంగా ఉంది, ఫ్లోరల్ ప్రింట్ తోటి చాలా అందంగా వచ్చింది. ఇలా ఏంటంటే దూపియానా పట్టులో వచ్చాయి. ఈ బ్లూ చాలా బాగుందండి, లాస్ట్ బ్లూ. ఇది ఇటుక రంగు, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది చాలా బాగుంది, బ్లూ, నేవీ బ్లూ, నేవీ బ్లూకి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఈ చీర పక్కన పెట్టచ్చు పద్మావతి గారు, నాకు చాలా అంటే చాలా బాగుంది. దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగున్నాయి ఈ శారీస్. 3000కే మీకు వస్తున్నాయి. చిన్న చిన్న పార్టీస్ కట్టుకోవచ్చు, బాగున్నాయి. ఎక్కడికైనా జర్నీ అంటే మనం టెంపుల్కి అది వెళ్ళినప్పుడు కొంచెం ఒక పొద్దున వెళ్ళి సాయంత్రానికి వచ్చేసే జర్నీలు ఉంటాయి. కొంతమంది ఫ్రెండ్స్ని కలవడానికో చుట్టాలను కలవడానికి, అటువంటప్పుడు కట్టుకున్నా కూడా మనకి కంఫర్ట్గా ఉంటుంది. Light weight sari, blouse plus sequence వచ్చిందండి. బ్లౌజు కూడా సీక్వెన్స్ ఉంటే చాలా బాగుంది. ఈ చీరలు బాగున్నాయి, చాలా బాగున్నాయి. ప్యూర్ డోలా చెక్స్ వచ్చాయి విత్ ఫ్లోరల్ బార్డర్ తోటి కొత్తగా ఉన్నాయి.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ తెలుస్తోంది, మేడం చూపిస్తుంటేనే మనకి ఆ క్వాలిటీ తెలుస్తోందండి. కొత్త కలెక్షన్ ఇంకా బయట ఎక్కడా కూడా రాలేదు, రాని కొత్త కలెక్షన్ మీకు చూపిస్తున్నానండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించే శారీ బుక్ చేసుకోవచ్చు. 3000కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. 3000 అంటే తక్కువ, బాగుంది, రీజనబుల్ ప్రైస్లో ఉంది. పట్టు శారీస్ నాకు అదే దూపియానా పట్టు చీరే గుర్తుకొస్తుంది. ఆ ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది మాత్రం మనకి చిన్న బుట్టితోటి బ్లౌజ్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చి. కానీ ఫ్లోరల్ డిజైన్ తోటి బ్లౌజ్ ఇచ్చి ఉంటే ఇంకెక్కడికో వెళ్ళిపోయేది ఆ చీర, అంత బాగుందండి. అవి 3000 pure Dola checks with floral బార్డర్తో ఉన్నవి 3000. నెక్స్ట్ వచ్చి ఇది మనం చూసే చీర ఏంటంటే చినాన్ క్రేప్ విత్ సీక్వెన్స్ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చి చినాన్ క్రేప్, రెండు వైపులా కూడా చిన్న హ్యాండ్ వర్క్ బోర్డర్ లాంటిది ఇచ్చారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది చిన్న బుటీతోటి. శారీ అంతా సీక్వెన్స్ ఉంది. ఈ సీక్వెన్స్ ఏంటంటే వీవింగ్లోనే వస్తుంది కాబట్టి గుచ్చుకోదు, చాలా బాగుంటుంది. ఇవి కూడా తక్కువ ధరలో ఉన్నాయి. 2800కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. పద్మావతి కలెక్షన్స్కి సంబంధించి నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు ఆ ఫోన్ నెంబర్కి ఆ శారీ పిక్ పెట్టి మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కలర్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. Chinon crepe fabric, hand work వచ్చింది చుట్టూ మొత్తం. ఏంటంటే హ్యాండ్ వర్క్ స్టైల్ ఇచ్చి మిడిల్లో సీక్వెన్స్ వచ్చింది శారీ. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బెనారసీ బ్లౌజ్. కలర్స్ అన్నీ బాగున్నాయి. ఇది రెడ్ కలర్, రెడ్కి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు. యంగ్ జనరేషన్ నుంచి మిడిల్ ఏజ్ వరకు కూడా అందరికీ బాగుంటాయి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Next colour wine colour, weaving స్టైల్లో బుటీ స్టైల్లో వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఎల్లో చాలా బాగుంది, వైన్కి ఎల్లో కలర్ చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. వైలెట్ డార్క్ నేరేడు పండు ఉంటుంది కదా, ఆ నేరేడు పండు కలర్కి ఎల్లో చాలా బాగుంది. హ్యాండ్ వర్క్ వచ్చింది, మొత్తం బార్డర్ లాగా హ్యాండ్ వర్క్ వచ్చింది. పార్టీ వేర్ శారీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది, చూస్తుంటేనే అర్థమవుతోంది. 2800కి మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ఈరోజు అన్ని బడ్జెట్ రేంజ్ స్టైల్లోనే చాలా బాగున్నాయండి శారీస్. ఇది కూడా కలర్ బాగుంది, ఎల్లోకి మెహందీ గ్రీన్, నేవీ బ్లూ. కొత్త కలెక్షన్, ఇంకా మనకి అన్ని చోట్ల వచ్చి దొరకడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది. పద్మావతి కలెక్షన్స్లో ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఆన్లైన్ ద్వారా కావాలంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి. పట్టు చీరల నుంచి పెట్టుడు చీరల వరకు కూడా ఇక్కడ దొరుకుతాయి. నెక్స్ట్ గ్రీన్ శారీ అంతా మొత్తం సీక్వెన్స్ వచ్చింది. బార్డర్, పళ్ళు ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. Opposite blouse.
2800. నెక్స్ట్ శారీ వచ్చి Manipuri Kota with Paithani border. Sari fabric వచ్చి మణిపురి కోట. చూడ్డానికి ఏంటంటే మనకి బెనారస్ పట్టు శారీ స్టైల్లో ఇచ్చారు. బాగుందండి, చాలా బాగుంది. అంటే మరీ ప్యూర్ మణిపురి కోట కాదు, మనకి ప్యూర్కి వెళ్తే ఇదే చీరలు 8000 నుంచి 12,000 ఆ రేంజ్ వరకు ఉంటాయి. ఇవి మనకి premium quality fancy style. Border కూడా హెవీగా వచ్చింది, బ్లౌజ్ కూడా బాగుంది. ఇది లైట్ వెయిట్ ఉంటుంది. మళ్ళీ మీరు క్రాప్ టాప్, లెహంగా అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఈ శారీస్లో కలర్స్కి వెళ్దాం. 2950కే మీకు ఈ శారీస్ వస్తున్నాయండి. ఎల్లో చాలా బాగుంది. ఒకటి ఓపెన్ చేసి చూపించాం కదా శారీ అంతా ఎలా ఉందన్నది. ఇక మిగిలిన శారీస్ కలర్స్ చూసుకోండి. ఎల్లో కూడా చాలా బాగుంది. మొత్తం లెహరియా డిజైన్ స్టైల్లో క్రాస్ వీవింగ్ వచ్చింది. పళ్ళు హెవీగా వచ్చింది. బ్లౌజ్ వచ్చి చిన్న బుట్టీతోటి చాలా బాగుంది. హ్యాండ్స్కి 3 ఇంచెస్ బార్డర్. 2950. ఇది కూడా బాగుంది కలర్. మణిపురి కోట ప్రీమియం క్వాలిటీ ఇవి. మణిపురి కోట, మణిపురి కోట విత్ పైతానీ బార్డర్ తోటి వచ్చాయి. ఫ్యాన్సీ శారీస్ అండి ఇవన్నీ కూడా. 3 ఇంచెస్ బార్డర్, హ్యాండ్స్కి 3 ఇంచెస్ బార్డర్ వస్తుంది. శారీలో ఏంటంటే హాఫ్ వరకు చాలా బాగుంది. పెద్ద బార్డర్, పైతానీ బార్డర్ వీవింగ్ స్టైల్లో ఇచ్చారు. ఫ్యాన్సీ శారీస్ ఇవి. ఈ పింక్ కలర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ చూసారు కదా, చిన్న బుట్టీతోటి చాలా బాగుంది. నెక్స్ట్ కొంచెం వైన్ కలర్స్ ఆ షేడ్లో వచ్చింది, చాలా బాగుంది. 2950. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ శారీస్ ఇవి. ఇది ప్యూర్ మణిపూరి కోట కాదు. ప్యూర్ మణిపూరి కోట కావాలంటే మీరు 85, 75 ఆ రేంజెస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది మాత్రం ఫ్యాన్సీ స్టైల్. నెక్స్ట్ శారీస్ వచ్చి ఏంటంటే pure dola crepe with scallop border. ఆ తర్వాత శారీ కూడా లైట్ వెయిట్. మనకి అంత హెవీ వీవింగ్ ఇవన్నీ చూసి మీరు బరువు ఉంటుందేమో అనుకుంటారు, కానీ లైట్ వెయిట్ శారీ అండి. స్కాలప్ బోర్డర్ స్టైల్లో ఇచ్చారు. మొత్తం మీనాకారి వీవింగ్. అది ఎంబ్రాయిడరీ చేసిన తర్వాత కట్ చేసుకుంటూ వస్తారు. Pure dola crepe. ఇంతకుముందు మనం డోలా చెక్స్ చూసాం కదా, అటువంటి ఫ్యాబ్రిక్లు ఇది క్రేప్ మిక్స్ అవుతుంది. ఆఫ్టర్ డిస్కౌంటే మీకు చెప్పేయడం జరుగుతుంది. 4500. ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్. హ్యాండ్స్ కూడా చిన్న బార్డర్ వచ్చింది, మొత్తం మీనాకారి వీవింగ్ తోటి. మనకి ఇలా ఏంటంటే పార్టీ వేర్ శారీస్ లాగా చాలా బాగుంటాయి.
Pure dola crepe with scallop border, light weight saree, 4500. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా సేమ్ కలర్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. నెక్స్ట్ మిరప రెడ్, పండు మిరప ఉంటుంది కదా, ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువ వస్తాయండి మార్కెట్లో. ఆ కలర్ మంచి కలర్. దీనికి మీనాకారి వీవింగ్ వచ్చింది. ఇప్పుడు శుభకార్యాలు చాలా ఉన్నాయి కదా, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. అన్నీ పట్టు కట్టలేం, మన సంగీత్కి కానీ లేదంటే మెహందీకి అట్లా ప్లాన్ చేసుకోవచ్చు. హల్దీ ఫంక్షన్కి ఇలాంటి శారీస్ బాగుంటాయి. 4500లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇవి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, ఆ ప్రాబ్లం ఏమి ఉండదు. వీడియోలో చూపించిన 5 రంగులు అయిపోయాయి కదా అని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ పద్మావతి గారు తెప్పించిస్తారు కూడా. నెక్స్ట్ వచ్చి ఫ్యాన్సీ టస్సర్. ఇది మనకి మామూలుగా దూపియానా సిల్క్ అనేవారు ఇంతకుముందు ఇది, కానీ తర్వాత టస్సర్ కూడా ఇదే స్టైల్లో వస్తుంది. కొంచెం హెవీ వీవింగ్ స్టైల్లో వచ్చిందండి బ్లౌజ్. దూపియానా శారీస్ సేమ్ ఇలాగే వచ్చేవి, కానీ టస్సర్లో కూడా ఈ డిజైన్ తీసుకొస్తున్నారు. సెమీ టస్సర్ కానీ క్వాలిటీ బాగుంటుంది. బెనారసీ సెమీ టస్సర్ స్టైల్లో వచ్చింది. 2200కే మీకు ఈ శారీస్ వస్తాయి. 2200. 4 కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి శారీ మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఏంటంటే ఖతాన్ బెనారస్ are raw mango అని కూడా అనొచ్చండి. అంటే ఆ డిజైన్స్ ఇచ్చారు ఫ్యాన్సీ స్టైల్లో. మనకి ఖతాన్ బెనారస్ లుక్ ఇస్తూ ప్యూర్ రా మ్యాంగో డిజైన్ ఇచ్చారు. మిడిల్లో అంతా రా మ్యాంగో పట్టుకొచ్చిన డిజైన్, వీవింగ్ కూడా చూసారు కదా. పళ్ళు రిచ్గా వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కూడా బాగుంది. సేమ్ ఏంటంటే ఇది ఫ్యాబ్రిక్ వచ్చి Katan Banaras, premium quality, pure కాదు, ప్రీమియం క్వాలిటీ. ప్యూర్ వస్తే ఇదే చీర మీకు మరి 12,000 దాకా పెట్టాలి. మిడిల్లో డిజైన్ ఏంటంటే రా మ్యాంగో పట్టు స్టైల్ ఇచ్చారు. బ్లౌజ్ కానీ మిడిల్ డిజైన్ కానీ రా మ్యాంగో స్టైల్ ఇచ్చారు. చూస్తే రా మ్యాంగో పట్టు చీరలానే ఉన్నాయి. 4500కి మీకు ఈ శారీస్ వస్తాయి. ఇప్పుడు చూపించిన ప్రతి శారీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నారు. సో మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చి Katan Banaras, premium quality, pure కాదు, ప్రీమియం క్వాలిటీ. దీనికి ఏంటంటే రా మ్యాంగో పట్టు డిజైన్ ఇచ్చారు. మనకి రా మ్యాంగో పట్టు చీర చూసినట్టే ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుందండి, మరీ ఎక్కువ హెవీ వెయిట్ ఏమి ఉండదు శారీ. 4500. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు.
అన్నీ ఈరోజు ఫ్యాన్సీ శారీస్ మొత్తం చాలా బాగున్నాయి. కలెక్షన్ అంతా కూడా బాగుంది. 2250 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 5000 వరకు ఉన్నాయండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఖతాన్ బెనారస్, దీనికి రామాంగో పట్టు డిజైన్ ఇచ్చారు. రామాంగో పట్టులో సేమ్ ఈ కలర్ వచ్చింది. ఈ చీరలు 4500 వరకు ఉన్నాయి. నెక్స్ట్ మనం చూసేది ఏంటంటే మంగళగిరి పట్టు. మంగళగిరి పట్టు మనకి ఎప్పుడు క్రేజ్ అనేది నడుస్తూనే ఉంది. ఇప్పుడు ఈ మంగళగిరి పట్టుకు సంబంధించి పద్మావతి గారి దగ్గర కలెక్షన్ ఎక్కువ వచ్చింది. మీరు మంగళగిరి పట్టులో పర్చేజ్ చేయాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఈ చీరలు 2600 వరకు ఉన్నాయి. కలర్స్ బాగున్నాయండి. కొన్ని బిగ్ బోర్డర్ వచ్చాయి, కొన్ని చిన్న బోర్డర్, శారీలు చెక్స్ అలా వచ్చాయి. మరి అన్నీ ఒకటే ప్రైజా కాదా అనేది నాకు కొంచెం డౌట్ వస్తుంది. ఒకసారి మీరు నచ్చితే మాత్రం మీరు పద్మావతి గారికి ఆ పిక్ పెట్టి మీరు ప్రైస్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే పైతానీ బోర్డర్ ఉంది, బిగ్ బోర్డర్ కంచి బోర్డర్ ఉంది, స్మాల్ బోర్డర్ ఉంది, మహారాణి బోర్డర్, ఇలా అన్ని రకాల బోర్డర్స్ ఉన్నాయి. 2600 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు పద్మావతి గారితో మాట్లాడచ్చు. పద్మావతి కలెక్షన్స్కి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ నేను వీడియోలో క్లియర్గా ఇస్తాను కాబట్టి మీరు మేడంకి కాల్ చేయండి, లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్ ఇంటికి వెళ్ళి కూడా శారీస్ని చూసుకుని నచ్చింది తీసుకోవచ్చు. పద్మావతి కలెక్షన్స్లో కూడా ఏంటంటే 500 నుంచి స్టార్ట్ అయ్యి 30,000 వరకు ఉంటాయి. ఆల్ వెరైటీ హ్యాండ్లూమ్ శారీస్, పట్టు, ఫ్యాన్సీ అన్నీ ఉంటాయి మొత్తం. బాగున్నాయండి. మంగళగిరి పట్టులో బిగ్ బార్డర్, తర్వాత చిన్న బార్డర్, పైతానీ బార్డర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మంగళగిరి పట్టు 2600 నుంచి స్టార్ట్ అవుతాయి. చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇవి వీవింగ్ స్టైల్లో బార్డర్ని బట్టి ప్రైస్ మారుతూ ఉంటుంది. మీరు పద్మావతి గారిని అడిగి తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు.
చాలా బాగున్నాయండి. అంటే చిన్న శారీస్ బాగుంటాయి, అటు పట్టు కూడా బాగుంటాయి. నేనేంటంటే వీడియోలో కొన్ని కొన్ని తీసుకుంటాను కాబట్టి మీకు ఇంకా ఏమైనా కావాలన్నా నేను పద్మావతి గారి నెంబర్ ఇస్తాను కాబట్టి మేడం తోటి మీరు మాట్లాడి మీకు ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ అడిగి డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదా, అది కూడా క్లిక్ చేసేయండి. Thank you so much.